ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో ముక్కోటి ఏకాదశి సందర్భముగా ఏర్పడినటువంటి రద్దీ, చాలామంది భక్తులు వచ్చేయటం, అనేక దగ్గరలో వాళ్ళకి వసతి ఏర్పాటు చేసినప్పటికీ తొక్కిసలాట జరగటం, ప్రాణ నష్టం జరగటం ఇది బాధాకరమైన విషయం. ముఖ్యంగా తిరుపతి, తిరుమల ఇది ఒకరోజు ఎప్పుడో సంవత్సరంలో 2-3 రోజులు జాతర జరిగేటువంటి దేవాలయం కాదు. అది నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ఉండేటువంటి దేవాలయం. కనీసంలో కనీసం ప్రతిరోజు ఒక 70,000 మంది దర్శనం చేసుకునేటువంటి దేవాలయం. అలాగే అన్ని విధాలుగా కూడా సువ్యవస్థితమైనటువంటి పరిపాలనా పరమైన ఏర్పాటు ఉండేటువంటి దేవస్థానం. రక్షణ విషయంలో కావచ్చు, భద్రత విషయంలో కావచ్చు, ఇక కార్యకర్తలు కావచ్చు, అంటే ఈ శ్రీవారి సేవ చేసేవాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అంచెలంచెలుగా అన్ని స్థాయిల్లో అన్నింటినీ సమగ్రంగా సమర్థవంతంగా నిర్వహించుకోగలిగిన అనుభవము కలిగినటువంటి సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. సరే, భక్తులు వస్తూ ఉంటారు, వాళ్ళు కొత్తగా వస్తుంటారు, పాత వాళ్ళు వస్తుంటారు, వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి వస్తారు. కాబట్టి వాళ్ళు తినో తినకో అలసిపోయో రకరకాలైనటువంటి స్థితుల్లో వస్తారు. కాబట్టి అక్కడ వచ్చిన తర్వాత ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సహనం ఉండవచ్చు, ఉండకపోవచ్చు, అట్లాంటి ఒక పరిస్థితిలోనే ఉంటారు అక్కడ. ఏ పుణ్యక్షేత్రమైనా అంతే. అయితే ఈ రోజున జరిగినటువంటి ఒక ఈ దుర్ఘటన, దీని పట్ల అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అంటే విమర్శించటం ఎవరిని అన్నా కూడా ఏమీ ఉపయోగం లేదు. పోయిన ప్రాణాలు తిరిగి రావు. తర్వాత ఈయన కారణం ఆయన కారణం అంటే వాళ్ళు ఏమి అది అట్లా చేయమని అని చెప్తేనో లేకపోతే అలా జరగాలనుకుంటేనో జరిగింది అయితే కాదు. కాకపోతే ఏంటంటే ఒక మాన్యువల్ లాంటిది ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరము ఎప్పటికప్పుడు బ్లూ బుక్ లాంటిది ఒక మాన్యువల్ ఒకటి తయారు చేసుకుంటూ ఉండాలి. ఈవోలు మారిపోతుంటారు, చైర్మన్లు మారిపోతుంటారు, ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. కానీ అక్కడ వ్యవస్థ ఉంటుంది, దేవాలయం ఉంటుంది. సంవత్సరానికి సంవత్సరానికి భక్తుల తాకిడి, భక్తులు పెరుగుతూ ఉంటారు, రాకపోకలు పెరుగుతుంటాయి.
కాబట్టి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగ్గా ఏం చేయాల్సి వస్తుంది అని చెప్పి ఆ రకంగా ఏర్పాట్లలో మార్పులు ఏమేం చేసుకోవాలా, ఎక్కడెక్కడ ఎట్టెట్టు చేయాలని చెప్పి వచ్చేటువంటి ఈవోకో, వచ్చేటువంటి చైర్మన్కో, వచ్చేటువంటి ప్రభుత్వానికో ఇబ్బంది లేకుండా ఉండే పద్ధతిలో సమాజానికి, ముఖ్యంగా భక్తులు, హిందూ సమాజానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి పద్ధతిలో అది ఒకటి నిర్వహించుకోవాలి. అదేవిధంగా కొంతమంది అంటూ ఉంటారు, ఒక అనడం కాదు, ఒక 15-20 సంవత్సరాల క్రితం ఒక ప్రయత్నం జరిగింది. ముఖ్యంగా 2005, 2006, 2007 ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున జరిగినటువంటి పెద్ద ఉద్యమం, దేవాలయాల పట్ల అవగాహన. ఈ రోజున దేవాలయాల గురించి అందరూ ఎలా మాట్లాడుతున్నారో అప్పుడు అలా అసెంబ్లీలో చర్చ జరిగింది. అలాగే అందరూ కూడా దాని గురించి ఒక అవగాహనకు వచ్చి బహుశా 2006, 2007 ఆ ప్రాంతంలో ఈ ముక్కోటి ఏకాదశికి కావచ్చు, శివరాత్రికి కావచ్చు, శ్రీరామనవమికి కావచ్చు, పెద్ద పెద్ద అధికారులు కానీ లేదా ఈ హైకోర్టు జడ్జీలు కూడా మారుమూల గ్రామాల్లో ఉండేటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మనం పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళి మిగతా భక్తులకు ఇబ్బంది కలిగించకూడదు, మనం గ్రామాలకు తరలదాం, చిన్న చిన్న దేవాలయాలకు వెళదాం, అక్కడ మనం కనపడదాం అని చెప్పి ఎవరికి వాళ్ళు వెళ్ళారు. అందరూ అనుకునేం వెళ్ళలేదు, ఎవరికి వాళ్ళు వెళ్ళారు. కాబట్టి అప్పుడు ఒక ఆదర్శము, అప్పుడు ఒక మార్పు మనం సమాజంలో చూచాం. సరే, సమాజం మళ్ళా 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి యథాతథ స్థితి, మళ్ళా ప్రోటోకాల్ దర్శనాలు, మళ్ళీ విఐపి దర్శనాలు ఇవన్నీ వచ్చేసాయి. కాబట్టి ఇట్లా ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు, ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా అన్ని దేవాలయాల్లో ఉండేది ఆ దేవుడే, ఆ వెంకటేశ్వర స్వామి వారే, లేకపోతే ఆ శివుడే అట్లా అని. అది వాస్తవం. ఎక్కడికక్కడ దేవాలయాలకు వెళ్ళాలి, ఆ దేవాలయాలని మనం వాటిని బాగా నిర్వహించుకోవాలి, కళకళలాడుతూ ఉండాలి, అందరూ అక్కడే ఉండాలి. ఏ గ్రామానికి ఆ గ్రామంలో అందరూ కలిసి పండగ చేసుకోవాలి, అందరూ కలిసి కార్యక్రమం చేసుకోవాలి. ఈ మానసికత పెరగాలి. వస్తున్న మార్పులను దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఉదాహరణకి తిరుమల తిరుపతి దేవస్థానంలో పీఠాధిపతులకి సంవత్సరానికి ఒక్కసారి దర్శనం ఉంది, ప్రోటోకాల్ దర్శనం. ఆధార్ కార్డును పెట్టుకుంటారు. అది ఎప్పుడు దర్శనం అయిందో ఆ రోజు నుంచి మళ్ళీ సంవత్సరానికే మళ్ళీ అది అక్కడ అనుమతి వస్తుందన్నమాట. కాబట్టి పీఠాధిపతులకు హంపి స్వామీజీకో ఇంకొకరికో ఇంకొకరికో అలా జరిగిన అనుభవాలు ఉన్నాయి. అంటే నా వ్యక్తిగతంగా నేనైతే దర్శనానికి టీటీడీ వాళ్ళు పిలిస్తే తప్ప నేను పోవడం మానేశాను. ఎందుకంటే వాళ్ళకి లెటర్ పెట్టుకోవాలా, అంత పెద్ద వ్యవహారం ఉంది. అంత ఏం అవసరంలా, సంవత్సరానికి 2 ఏళ్లకు వాళ్ళే ఏదో ఒక సమావేశం పెడతారు, ధర్మాచార్య సదస్సు పెడతారు, ఇంకేదో ఇంకేదో పెడతారు, ఆహ్వానిస్తారు. వాళ్ళు ఆహ్వానించినప్పుడు వాళ్ళే దర్శనం చేసి పంపిస్తారు. కాబట్టి మనంగా వెళ్ళట్లేదు, వెంకటేశ్వర స్వామి నుంచి పిలుపు వచ్చినప్పుడే పోతున్నాం. కానీ మిగతా పీఠాధిపతుల అనుభవం ఏంటంటే వాళ్ళకు కూడా సంవత్సరానికి ఒక్కసారే దర్శనం ఇస్తున్నారు.
అంటే విఐపీలుగా చలామణి అయ్యేవాళ్ళు, లేకపోతే ఎమ్మెల్యే సిఫారసు లెటర్లు తీసుకుపోయేవాళ్ళు, లేకపోతే స్వయంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు పోతుంటేనో వాళ్ళ సంవత్సరానికి ఎన్నిసార్లు పోతున్నారు, ఎన్నిసార్లు అనుమతిస్తున్నారు అనేది వేరే విషయం. ఇప్పుడు పీఠాధిపతులు కూడా ఈ ఎమ్మెల్యే దగ్గర ఒక లెటరు, మళ్ళీ 2 నెలలకి ఇంకొక ఎమ్మెల్యే దగ్గర ఒక లెటర్ తీసుకుపోతే పంపిస్తారో తెలియదు. కానీ ఉన్న వ్యవహారం చెప్తూ ఉన్నాను. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి కూడా ఒకసారి కనుక ఎవరిదైనా ఒక ఆధార్ కార్డు కనుక అక్కడ గుర్తు కనుక పడిందంటే వాళ్ళకు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు మళ్ళీ ఇంకో దర్శనం లేకుండా, ముక్కోటి ఏకాదశికి దర్శనం లేకుండా చేయండి. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే ఈ రోజు ఏదో రద్దయిందని కాదు, 2000, 2006, 2007 నాటికే ముక్కోటి ఏకాదశికి వచ్చినటువంటి ఆ క్యూ లైన్లో ఉండేటువంటి వాళ్ళు మొత్తము దర్శనం చేసుకుని ఇంటికి పోయేసరికి 3 రోజులు 4 రోజులు పట్టేది. ఇప్పుడు కొత్త ఏం కాదు, చూస్తూ వస్తున్నాం అప్పటి నుంచి. 3-4 రోజులు మొత్తం వచ్చేసి కూర్చునేస్తారు, 3-4 లక్షల మంది వస్తారు. మీరు ఏమి చేసినా 70,000 మంది కంటే ఎక్కువ దర్శనం చేయించలేరు. అక్కడ ఉండేటువంటి వసతి అంతే. వెంకటేశ్వర స్వామి వారికి జరగాల్సిన 3 పూటలా జరగాల్సినటువంటి పూజలు కావచ్చు, సేవలు కావచ్చు, అన్నీ వాటికి ఎంత సమయం కేటాయించాలో దాంట్లో ఏమీ మార్పు ఉండదు, అది జరగాల్సిందే. అది మినహాయించి మిగతా ఏ సమయం ఉందో ఇందులో మళ్ళీ విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, లైన్ 1, లైన్ 2, లైన్ 3 ఇప్పుడు అన్నీ కలిపేశారులేండి. ఇట్లాంటివన్నీ వేషాలు అయిపోయిన తర్వాత ఆ తర్వాత చిట్ట చివరికి సర్వదర్శనం వస్తుంది. కాబట్టి ఏది ఏది చేసినప్పటికీ 70,000 కంటే మించి దర్శనం చేయించేటువంటి అవకాశం అక్కడ లేదు. అందువల్ల ఒక 3 లక్షల మంది వచ్చారనుకోండి, 4 రోజులు పడుతుంది. ఇప్పుడు ఇంకా పెరిగింది కదా, 15 సంవత్సరాల కంటే ఇప్పుడు ఇంకా ఇప్పటిముప్పటిగా వచ్చేస్తున్నారు భక్తులు. కానీ దానికి తగ్గట్టుగా ఏమేమి తీసుకోవాలో అవి తీసుకోవాలి. మనం కూడా, సమాజం కూడా దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం నేనే ముక్కోటి ఏకాదశికి పోవాలని లేదు. అలాగే ముక్కోటి ఏకాదశికి దేవాలయాన్ని కిటకిటలాడుతున్న అక్కడికి పోవాలని ఇక్కడికి పోవాలంటే మనం హిందూ సమాజానికి ఏమీ చెప్పేటువంటి అర్హత మనకు లేదు. ఎందుకంటే ఏ ఒక్కరికి మనం చెప్పినందువల్ల భక్తి రావట్లా, మనమేమి భక్తి మార్గం నేర్పించట్లా. వాడు చదువుకున్నాడా చదువుకోలేదా, గ్రామంలో ఉన్నాడా నగరంలో ఉన్నాడా, ఎవరు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ స్థితి నుంచి వస్తున్నారో తెలియదు. కానీ దేవాలయమనో ఉత్సవమనో ఊరేగింపునో కళ్యాణమనో ఉభయమనో ఏదో ఒకటి గణేష్ ఉత్సవాలను శ్రీరామనవమనో శివరాత్రినో వాళ్ళంతటి వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు తప్ప మనకేమి ఒక సువ్యవస్థితమైనటువంటి మతపరమైనటువంటి వ్యవస్థ ఉండి ఇది వీరు ఇలా చేసుకోవాలని చెప్తే సమాజం అంతా ఆచరించుకునేటువంటి ఒక పరిస్థితి హిందూ సమాజానికి లేదు. కాబట్టి మీరు దేవాలయానికి వెళ్ళాలా వెళ్ళొద్దా, ఏ దేవాలయానికి ఎంతమంది పోవాలా, ఇట్లాంటివి చెప్పేటువంటి పరిస్థితి, అటువంటి ఒక అధికారము ఎవరికీ లేదు. వస్తే ఎలా వాళ్ళందరినీ కూడా చక్కగా దర్శనం చేయించి పంపించాలి, దాన్ని ఎలా నియంత్రించుకోవాలి అనేటువంటి దానికి సంబంధించి ఏమేమి రకాలుగా మనం ఆలోచించవచ్చో అవన్నీ చేయొచ్చు. కాబట్టి తిరుమలలో రాబోయే రోజు తిరుమలనే కాదు, శ్రీశైలం కావచ్చు, మిగతా పెద్ద పెద్ద దేవాలయాలు ఎక్కడైతే రద్దీ మనం నియంత్రించుకోవాలనుకుంటామో అక్కడ ఎలా అనేటువంటిది చూడాలి. కానీ భక్తులు రావద్దని చెప్పకూడదు. సాధారణమైనటువంటి దర్శనానికి మీరు ఎప్పుడైనా రండి, ఎన్నిసార్లు అయినా రండి. ముక్కోటి ఏకాదశికి మాత్రం 5 ఏళ్ళకు ఒకసారో, 10 ఏళ్ళకు ఒకసారో, లేదా జీవితానికి ఒకసారి ముక్కోటి ఏకాదశికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు అనుకోండి, మీరు వైకుంఠం పోయినట్టే. జీవితంలో ఎన్నిసార్లు వైకుంఠం పోతారు, అక్కర్లేదు అని మనకు మనమే నియంత్రించుకోవాలనేది నా ఆలోచన, నా అభిప్రాయం. కాబట్టి ఎవరిని ఒత్తిడి చేయడం కాదు, ఎవరికి వాళ్ళు మనమే కనుక నియంత్రించుకుంటే ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో వాళ్ళు వెళ్తారో, వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. మనం మన ఊర్లో రామాలయంలోనో, మన ఊర్లో వేణుగోపాల స్వామి దేవాలయం, మన ఊర్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం, అక్కడ మనం వెళ్ళి అక్కడ మనం కార్యక్రమాన్ని చేసుకోవచ్చు అని నా అభిప్రాయంగా చెప్తున్నా.